తొమ్మిది రెండు పద్దెనిమిది, మళ్ళీ తొమ్మిది, తొమ్మిది మూడు ఇరవై ఏడు, ఏడు రెండు తొమ్మిది, తొమ్మిది నాలుగు ముప్పై ఆరు, ఆరు మూడు తొమ్మిది, తొమ్మిది ఐదు నలభై ఐదు, ఐదు నాలుగు తొమ్మిది. ఎన్నిసార్లు చేసినా గదే తొమ్మిది వస్తుంది కనుక పూర్ణమదం పూర్ణమిదం నాయన తొమ్మిది పక్కకు ఏ సంఖ్య వేసినా తొమ్మిది ఆ సంఖ్యగా మారిపోతుంది కనుక నీ పక్కన ఎవరు కూర్చున్నా కూడా నువ్వు వాళ్ళలాగా తయారుగా, మంచివాళ్ళలాగా. దానికే భాగవతం. అయ్యా మరి ఇన్ని అక్షరాలు చదవగలుగుతామా, ఇన్ని అధ్యాయాలు వినగలుగుతామా, ఇన్ని శ్లోకాలు చదవగలుగుతామా అంటే అక్కర్లేదు. దానిలో మనకు తెలియదు. తెలియదంటే ఏం తెలియదు, అన్నీ తెలుసు. ఈ లోకంలో ఉండే జ్ఞానం అంతా తెలుసు, ఆ లోకంలో ఉండే జ్ఞానం తెలియదు. కనుక మీరు విన్నంతనే మొత్తం మొత్తం వింటామా? వినం. పోనీ మొత్తం చదువుతామా? చదవం. కనుక దీనిలో కొన్ని ప్రత్యేకతలు పెట్టాడు. పన్నెండు స్కంధాలలో దశమ స్కంధం చాలా విశేషం అన్నాడు. మిగతాయి కావాలండి, మిగతాయి కూడా విశేషమే, కానీ నాయన విన వినే ఓపిక లేకపోతే ఒక దశమ స్కంధంలో విను. దశమ స్కంధం యొక్క సారాంశం ఏమిటి అంటే రాచ పంచాధ్యాయి, ఐదు అధ్యాయాలు రాచ పంచాధ్యాయి అని పేరు. ఐదు అధ్యాయాల విను. పోనీ అది కూడా చేత కాదంటే, అది కూడా కాకపోతే గోపికా గీతలు అవేనా విను. ఏమోనండి అవి కూడా బాగానే ఉన్నాయి కదా. అయితే కృష్ణ అష్టోత్తర శతనామ స్తోత్రం అదన్నారు, అది కూడా నూట ఎనిమిది నామాలు కదా. మరి అయితే ఏం చేద్దాం? అన్నిటి యొక్క సారాంశం ఓం నమో భగవతే వాసుదేవాయ శ్రీహరయే నమః. ఇదన్నా అనగలుగుతావా అయ్యా అంట. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అన్నావా? ఎప్పుడు జ్ఞాపకం ఉండదండి. అయితే జ్ఞాపకం ఉండకపోతే ఒక పని చెయ్యి, పోనీ ఎవరన్నా కనిపిస్తా అనుకోండి, వాసుదేవా అను, నమస్కారం అనేదానికంటే వాసుదేవా అను, ఓం నమో భగవతే వాసుదేవాయ అను, అప్పటికైనా నీకు ఆ ఫలం వస్తుంది అని శ్రీమద్ భాగవతం చెప్తోంది. ఇవాళ గోవిందరాజుల గారి యొక్క సంకల్పం అక్కడ నుండి చేశాడు. ఇవాళ అక్కడ ఉండి సంకల్పం చేశాడు, ఇక్కడ వచ్చి కూర్చున్నాడు ఆ మహానుభావుడు. దానికి ముందుగా తన యొక్క చిహ్నం ఇక్కడ శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారు, పెద్ద స్వామి వారు. అప్పుడు ఆ కాలంలో ఇక్కడ స్తూప ప్రతిష్ఠ జరిగిన రోజులలో ఓ ఒకటి రెండు రోజులు రావడం జరిగింది ఇక్కడికి. బాగా చిన్నగా ఉన్నాను నేను.
అప్పుడు ఏమన్నా వసతులు ఉన్నాయంటే ఏమీ లేవండి, ప్రకృతే వసతి అంతే. మీకు ఏది కావాలన్నా బయటకు వెళ్ళవలసింది. ఆ రోజులలో ఇక్కడ స్తూప ప్రతిష్ఠ చేస్తే మహానుభావుడు స్వామి ఆ కాలంలో ఈ ప్రాంతం అంతా రాళ్ల వర్షాలతోనే నిండి ఉండి పంటలన్నీ పాడైపోతున్నాయి స్వామి, ఎక్కడ లేని రాళ్ల వాన ఇక్కడనే ఎందుకు కొట్టాలి మాకు అంటే ఏదో ఒకటి జరిగితే కానీ ఏదో ఒకటి చెయ్యం కనుక ఆ రాళ్ల వర్షం యొక్క నిమిత్తం పెట్టుకొని స్వామి దగ్గరికి వెళితే ఆయన వచ్చి ఇక్కడ ఉండి కొంతకాలం స్తూప ప్రతిష్ఠ చేస్తే ఎప్పుడంటే పంతొమ్మిది వందల అరవై నాలుగా అరవై నాలుగు అరవై ఐదు అరవై ఐదు నుంచి ఈవేళ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇక్కడ రాళ్ల వాన లేదండి. మహానుభావులు చేసిన సంకల్పం సత్య సంకల్పులు అని వాళ్ళ పెద్ద స్వామి వారికి పేరు. అది ఎవరో అనలేదండి, ప్రతివారి భయంకర అన్నంగడాచార్య స్వామి వారని భారతదేశంలో పెద్ద పండితులు వారే వారి గ్రంథంలో రాసుకున్నారు. సత్య సంకల్పులు, సంకల్పం చేస్తే సత్యమైన సంకల్పం చేసిన మహనీయులు. కొంతమంది అదృష్టవంతులు వారిని చూసిన వారు ఉన్నారు, వారి చేత తీర్థం తీసుకున్న వాళ్ళు ఉన్నారు, వారితోని మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. అందులో నేను ఒక్కడిని ఉన్నాను. అటువంటి స్థలం ఇక్కడ సత్సంగ సదనాన్ని స్థాపన చేసి దీనికి బ్రహ్మాండమైనటువంటి బంగారు కవచాన్ని తొడిగారు గోవిందరాజు గారు. ఏమిటా కవచం అంటే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ అద్భుతమైన కవచాన్ని తొడిగి ఈ కవచమే మీకు రామరక్షా స్తోత్రంగా మీకు ఎల్లకాలము ఉండుగాక. అయ్యా మరి ఎన్ని చేస్తున్నాం కదా, మాకు ఏది ధనమేది, సుఖమేది, పెద్ద పెద్ద భవనాలు ఏవంటే నాయన, ఈ భవనాలు కానీ ఈ సుఖాలు కానీ ఈ ఆభరణాలు కానీ భరణాలు కానీ అన్నీ ఇక్కడనే ఉంటాయి. మనం వెళ్ళిపోతాం. మన వెంట వచ్చేది ఏదైతే ఉందో గది కావాలి అని చెప్పి రామనామాన్ని మనకు అతికించి వెళ్ళిపోయారు గోవిందరాజు గారు. నాయన ఇది మీ వెంట వచ్చారు, మన వెంట వచ్చేది కావాలి. ఒక ఆయన ఇల్లు కట్టాడు, తన ఊళ్ళో కట్టాడు, పక్క ఊళ్ళో కట్టాడు, ఎదుటి ఊళ్ళో కట్టాడు, పట్నంలో కట్టాడు, బొంబాయిలో కట్టాడు, ఢిల్లీలో కట్టాడు, దేశమంతా కట్టాడు.
కట్టి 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 ఏమైపోయిందంటే ఇక సుతార్లకు వేరే ఇండ్లు కట్టేటువంటి అవకాశం లేకుండా అన్ని ఇండ్లు ఈయననే కట్టించుకున్నాడు. తృప్తి కాలేదండి. పెద్ద ఇల్లు కట్టుకోవాలి ఒకటి అనుకున్నాడు. ఓ రెండు వందల గదులతోని ఇల్లు కట్టుకున్నాడు. ఓ పది అంతస్తులతో కట్టుకున్నాడు. గృహప్రవేశం చేశాడు. చక్కగా వచ్చిన వాళ్ళ కట్నాలు పెట్టాడు. వచ్చిన వాళ్ళందరూ ఈయనకు కట్నాలు పెట్టారు. అర్ధరాత్రి అయింది. శరీరం ఎంత తేలికైపోతుంది ఏమిటి అనుకున్నాడు. నేను ఎందుకు ఇట్లా అయిపోతున్నా అనుకున్నాడు. ఆత్మ చెప్పిందట, నాయనా ఇక నేను వెళ్ళిపోతున్నాను. అయ్యో, ఈ రెండు వందల గదులలో ఒక్కసారన్నా తిరగకపోతే నేను మొత్తం అప్పుడే వెళ్ళిపోతున్నావా? నువ్వు ఇక్కడ ఉండేటువంటి గదిని గురించి ఆలోచించావు కానీ నీ మదిని గురించి ఆలోచించావా ఎప్పుడైనా? అందుకే భగవంతుడు ఏమంటాడంటే, నన్ను గదిలో కాకుండా నీ మదిలో పెట్టుకోవా, నీకు వెరీ హ్యాపీగా ఉంటుంది. భగవంతుడిని ఎక్కడ పెట్టుకోవాలి? గదిలో కాదు, మదిలో. గదిలో పెడితే ఏం చేయాలి? గదిని కడగాలి, గదిని తుడవాలి, గదికి దుమ్ము పడితే దులపాలి, తోరణాలు పెట్టాలి, కలకాలి, ముగ్గులు పెట్టాలి. పెద్ద పని అదే. దేవుని పూజ చేసుడు ఐదు నిమిషాలు, అవన్నీ శుద్ధి చేసుడు రెండు గంటలు. కనుక అది నీ మదిలోనే పెట్టుకున్నావు అనుకో, హాయిగా మదికే తోరణం పెట్టు, మదిలో నేను ఉంటానయ్యా, నీకు అభిషేకాలు, స్నానాలు, పూజలు, అలంకారాలు ఏం అక్కర్లేదు. కానీ జీవా, నువ్వు గదులను గురించే ఆలోచించావు కానీ నీ మదిని గురించి ఆలోచించలేదే. నీ కాలం ఎంతుందో ఆలోచించకుండా కట్టుకుంటూ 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 వెళ్ళిపోయావు కదా. నేను వెళ్ళిపోతున్నాను. ఇవన్నీ ఇక్కడే ఉంటాయండి, ఇవన్నీ ఇక్కడే ఉంటాయి కానీ మనం వెళ్ళిపోతాం. ఇవన్నీ కాదు, ఈ ఇంట్లో తిరిగే శరీరం కూడా ఇక్కడే ఉంటుంది. ఎవరికైనా శరీరంతో వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారండి ప్రపంచంలో? ఉండొచ్చు వెనకట పురాణ కాలంలో, కానీ ఇప్పుడైతే ఎవరు లేరు. పోనీ ఆ శరీరంతో వెళ్ళిపోయిన వాడు లేడు, పోనీ పోయిన వాడు మళ్ళీ ఒకసారి వచ్చి భార్యా పిల్లలతో బాగున్నారా మీరంతా అన్నా అనుకోండి, ఉంటామా అక్కడ? ఉరుకుతామా? ప్రియతాత్మ నుంచి ప్రేతాత్మ అయిపోయినాడు వాడు. ఇవన్నీ ఇక్కడే ఉంటాయి కనుక నీ వెంట వచ్చేటువంటి ఒక ధనం కావాలి. ఆ ధనాన్ని ఇక్కడ ఇచ్చాడు మనకు గోవిందరాజు గారు. మరి ఆ ధనం కావాలంటే ఏం చేయాలి? మిగతా ధనాలు మనకు అక్కర్లేదు కనుకనే లోకంలో కబీర్ దాస్ మహారాజు గారు చెప్తాడు, ఎవడైతే నిర్ధనుడు అయి ఉంటాడో ప్రపంచంలో వాడే ప్రపంచంలో మొదటి ధనవంతుడు అని చెప్పేట. ఇక్కడి ధనం లేని వాళ్ళు ఎవడైతే ఉంటాడో వాడు అక్కడ పెద్ద ధనవంతుడు అవుతాడు.
కనుక ఇల్లు ఎక్కడ కట్టుకుందాం మనం అంటే అక్కడ కట్టుకోవాలి. పర్మిషన్ అవసరం లేదు అక్కడ ఇల్లు కట్టుకోవడానికి, తాపి మేస్త్రి అవసరం లేదు ఇల్లు కట్టుకోవడానికి, మరి ఇంజనీర్ ప్లాన్ అవసరం లేదు, డబ్బు అవసరం లేదు, పర్యవేక్షణ అవసరం లేదు, డిజైనింగ్ అవసరం లేదు, ఏది లేదు. మరి అక్కడ ఇల్లు కట్టాలంటే ఇటుక ఎట్లా, సిమెంట్ ఎట్లా, సలాక ఎట్లా, కర్ర ఎట్లా అంటే అన్నిటికీ కూడా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. గోపాలకృష్ణ భగవానికి జై. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ హరయే నమః. రాజాతిరాజ రామచంద్ర మహారాజ్ కీ. అద్భుతమైనటువంటి యొక్క భక్తి సంఘాన్ని స్థాపించారు గోవిందరాజు గారు. ఎంతమందో మహానుభావులు, ఎందరెందరో పండితులు, ఎందరెందరో భక్తులు, స్వాములు ఈ వేదిక మీద కూర్చొని అనేక అనేకమైనటువంటి భగవద్ విషయాలను మనకు పరంపరగా తరతరాలుగా అందించారు. అది కోవలో మనం కూడా ఎందరో మహానుభావులు చెప్పిన వేదిక గనుక నేను చెప్పగలిగినా చెప్పలేకున్నా ఆ వేదిక ప్రభావమే పలికిస్తుందట అనే ఉద్దేశంగా ఇక్కడ మనమంతా చేరుకున్నాం. భాగవతానికి ప్రధానమైనది ఏమిటంటే పరమాత్మ సామగాన రసలోలుడు అని పేరు. ఆయన కావలసింది ఏమిటంటే కీర్తన, భగవంతుణ్ణి కీర్తించడం. ఆ కీర్తించడానికి ప్రముఖ అద్భుతమైనటువంటి యొక్క సంగీత విద్యావంతులు, విద్వాంసులు చెన్నూరు ప్రాంతం నుంచి మృదంగాన్ని వాయించడానికి మేము కూడా భాగవతంలో పాల్గొని వాయిస్తామని శ్రీమాన్ బ్రహ్మశ్రీ నాగభూషణ శర్మ గారిని మహానుభావులు వారు చక్కని విద్యావంతులు, ఆచారవంతులు, ఆ తర్వాత వ్యవసాయదారులు. అట్లాగే ఇంకా దూరం నుంచి శృతిరి మాత లయపిత అని, తల్లి ఎప్పుడు పట్టుకొని ఉంటుంది కొడుకును, తండ్రి అప్పుడప్పుడు వస్తుంటాడు. అందుకే శృతి వాయలిన్, ప్రతి మాట మాటకు అది అవసరం అవుతుంది. తండ్రి గారు అప్పుడప్పుడు వచ్చి కోప్పడుతుంటాడు, అయ్ ఇట్ట కాదు అని. తండ్రి ఎవరు? మృదంగం. తల్లి ఎవరు? వాయలిన్. శృతిరి మాత లయపిత అని సుదూర ప్రాంతం, ఖమ్మ ప్రాంతంలో, ఖమ్మం దగ్గర పని, ఖమ్మంలో ఉంటారు వారు. సుబ్రహ్మణ్య శర్మ గారిని అనేకమైనటువంటి యొక్క కార్యక్రమాలకు వారు పెద్ద పెద్ద విద్యావంతులకు, విద్వాంసులకు వాయించిన మహనీయుల యొక్క అమృత హస్తాలవి. మన దగ్గర కూడా ఏదో వాయిద్దామని మనందరి మీద ఉండే ప్రేమతోని వారి ఇక్కడికి రావడం జరిగింది. మా నాగభూషణ శర్మ గారు అన్నారు, మనం పరిచయస్థం అయిపోయినాం, బంధువులం అయిపోయినాం కానీ ఆత్మీయులం కాలేకపోయినాము అన్నారు అక్కడ. అంటే ఎందుకంటే నేను బంధువునే కదా అంటే, మీరు ఊరికే శర్మ గారు గారు అంటే మాకు బంధుత్వం పోతుంది కనుక మాకేమైనా ముద్దు పేర్లు పెట్టినంటే మంచి స్థలంలో మీకు ముద్దు పేర్లు పెడదామని ఇక్కడి నుంచి మన మీ అందరికీ పెద్ద చిన్నవాళ్ళందరికీ కూడా నాగభూషణ శర్మ గారైనా మా భాగవతానికి వారు ఈనాటి నుంచి నాగన్న గారు అని వారిని పిలుచుకుంటారు. అట్లాగే సుబ్రహ్మణ్య శర్మ గారిని ఈనాటి నుంచి ఈ సత్సంగ సదనంలో సుబ్బన్న గారు అని పిలుచుకుంటాం ముద్దుగా. మనందరికీ కూడా వారు అన్నయ్య లాంటి వారు కనుక అన్న ఏం చెప్తాడు తమ్ముడికంటే చక్కని వాక్యాలు బుద్ధులు చెప్తూ ఉంటాడు. ఇలాంటి కార్యక్రమానికి భగవంతుడు మనకు ఆయన ఇయ్యాల్సింది ఏమిటంటే రెండు ఇయ్యాలి మనకు. వినడానికి శ్రద్ధనివ్వాలి, బ్రతకడానికి ఆయుష్యాన్ని ఇవ్వాలి. ఈ ఏడు రోజుల కార్యక్రమాన్ని సక్రమంగా ఆయన వెళ్ళదీయాలని ప్రార్థిస్తూ ముందుగా శ్రవణేన కీర్తనం విష్ణు అంటారు. మొదలు శ్రవణం చేయాలి కనుక ఈ భాగవతాన్ని గురించి మా చిరంజీవి రెండు మాటలు చెప్తాడు. తర్వాత వారు ఒక చక్కనైన కీర్తనలు వాయించి మనకు ఆనందింపజేస్తారు. తర్వాత మనం ఈ కథలోకి వెళ్ళిపోదామని విజ్ఞాపన చేస్తూ జై శ్రీమన్నారాయణ.
భాగవతోత్తములందరికీ స్వాగతం అని అంటే బాగుంటుంది. ఎందుకు భాగవతోత్తములందరికీ స్వాగతం అంటే, భగవంతునికి దత్తంగా ఉండేటటువంటి వాడు భాగవతోత్తముడు. ఏ రకంగా ఏ రకంగానైనా మనకున్న నవవిధ భక్తులలో భగవంతుని ఆశ్రయించి ఒక వ్యక్తి, ఒక ప్రాణి, ఒక జీవి భగవంతుని ఆశ్రయించి గనక ఉంటే వాడు భగవద్దత్తుడైనట్టు. ఆ భగవద్దత్తుడు కాస్త భాగవతుడైనట్టు, వాడు భాగవతోత్తముడైనట్టు. కాబట్టి ఎక్కడైనా ప్రియ భగవద్బంధువులరా అని అనేకంటే అంటే భగవంతునికి బంధు. ఇప్పుడు అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మునికి భావమరిది. మరి అంతటి భావమరిది కూడా భగవంతుని పక్కకు పెట్టుకొని బావా బావాని మాట్లాడు. భీష్ముడు అంటాడు కదా, నీ పక్కకున్నవాడు నువ్వు బావా అనుకుంటున్నావు తప్ప భగవంతుడు అనుకోవట్లేదు నాయనా అని. బావా అనుకున్నప్పుడు వాని మీద చనువు ఉంటుంది కావచ్చు, కానీ భగవంతుడు అనుకున్నప్పుడు భయం ఉంటుంది, భక్తి ఉంటుంది, అన్నిటికంటే ఎక్కువగా ప్రేమ ఉంటుంది. ఎందుకంటే వాడు మనకి ఏదంటే అది ఇస్తాడు కాబట్టి, ఏదంటే చేస్తాడు కాబట్టి. ఈ బావా బామరుదులు అనుకుంటే సరే అన్ని మాట్లాడచ్చో మాట్లాడరాదో, మళ్ళీ అక్కేమనుకుంటుందో చెల్లేమనుకుంటుందో, ఈ ఇటువంటివన్నీ ఉంటాయి.
భగవంతునితోటి మనకు బంధం కంటే భక్తే ముఖ్యం. వాడు కూడా బంధానికంటే భక్తికే కదా బందీగా ఉండేటటువంటి వాడు. సత్యభామ స్వామిని తులాభారంలో త్రూచి గెలవాలనుకుంది ధనం ద్వారా. అదే రుక్మిణి అమ్మవారు భక్తి ద్వారా గెలిచింది. చిటికెడు తులసిదళం వేసింది, గెలుచుకుంది. ప్రతి అణువణువులో బంధం కంటే భక్తే గొప్పదిగా మనకు గోచరిస్తోంది. ఆ భక్తి అనేటటువంటి రసంలో మునిగి తేలినటువంటి వాళ్ళందరూ కూడా భాగవతోత్తములే. ఈ భాగవతోత్తములలో కొన్ని శ్రేణులు ఉంటాయి. మనకు స్కూల్లో ఎట్లాగైతే first rank, second rank, third rank ఉంటుందో అదేవిధంగా ఈ భాగవతోత్తములైనటువంటి ఆ దాంట్లో కూడా మనకు కొన్ని శ్రేణులు ఉంటాయి. అది ప్రథమ శ్రేణి, ద్వితీయం, తృతీయం అని. సరే, ఈ ద్వితీయం తృతీయం మనకు చాలామంది కనిపిస్తున్నారు గుళ్ళో అర్చకులుగా, వివిధ రకాలైనటువంటి పురోహితులుగా, రకరకాలైనటువంటి వారి వారి మాధ్యమాలలో వారు వారు. ప్రథమ శ్రేణి దేనికి వచ్చింది, ఎక్కడొస్తుంది ప్రథమ శ్రేణి అంటే గీతలో స్వామి చెప్పినట్టుగా యజ్ఞానాం జపయజ్ఞోస్మి. జపము చేయడం అనేటటువంటిది అన్నిటికంటే ఉత్తమమైనటువంటి యజ్ఞం. అదే మనకు మన గురువులైనటువంటి గోవిందరాజు గారు అందజేసిన నామ సంకీర్తన ప్రప్రథమం. దాంతోపాటు నవవిధ భక్తుల్లో ప్రప్రథమమైనటువంటి దారి శ్రవణం. శృణ్వం తపః అని అంటారు శాస్త్రంలో. వినడము కూడా ఒక తపస్సే. ఇప్పుడు మనం తీక్షణంగా పెద్దలు చెప్పేటటువంటి శ్రీమద్ భాగవతాన్ని వింటూ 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 అలాగే తీక్షణంగా ఉన్నాం అనుకోండి, ఎట్లాగో మనది కాస్త పొలాల చుట్టూ ఉన్నటువంటి ప్రా ప్రాంతమే కాబట్టి మన పక్క నుంచి ఓ చిన్న పిల్లపాము ఇలా వెళ్ళిపోయింది అనుకోండి, తెలుస్తుందా మనకి? మనం ఆ భగవంతుడు అనేటటువంటి ఆ రసంలో మనం మునిగి ఉంటాం. అది తపస్సు. అది ప్రథమ శ్రేణిలో ఉండేటటువంటి భాగవతోత్తములు. ప్రథమ శ్రేణి రావడం చాలా సులువండి అందరికీ ఈ భాగవ ఈ భగవంతుడు అనేటటువంటి ఈ మార్గంలో. కానీ ఎవరికి కూడా ఓపిక కానీ ఏదో తెలుసుకోవాలనే జిజ్ఞాస కానీ చాలా తక్కువ. మిగతా మిగతా శాస్త్రాలు మిగతా మిగతా అయినటువంటి ఏవేవో తర్కము, మీమాంస, వ్యాకరణం ఇటువంటివి తెలుసు, అందులోనూ భగవంతుడే. అటువంటివి తెలుసుకోవాలంటే మనకు దానిపైన ఎంతో కొంత పట్టు ఉండాలి, పైగా అది మనకు అర్థం కావాలి, రావాలి, ఆ భాష తెలియాలి, ఇన్ని ఇబ్బందులు. అందుకే వేదం, అసలు వేదం అంటే వేదం చదివే వాళ్ళకు కూడా దాని అర్థం తెలియదు. శాస్త్రం చెప్పింది దాన్ని పాటించమని చెప్ చెప్పింది కాబట్టి దాని ద్వారా యజ్ఞయాగాలు చేయడం మాత్రమే తెలుసు తప్ప దాన్ని అర్థం చేసుకోవడం, దాన్ని అర్థం చేసుకొని దాని ద్వారా మాట. ఇప్పుడు భద్రం కర్ణే భిశృణుయామదేవ అని ఒక మంత్రం చెప్తే భద్రం అంటే ఏమిటి, కర్ణే అంటే ఏమిటి, బిస్ అంటే ఏమిటి, శృణుయామ దేవాహ, ఇంత తెలుసుకొని వాడు మంత్రం చెప్పడం అనేది చాలా చాలా కష్టం.
అందుకే వేదాన్ని తెలుసుకోవడం కంటే చెప్పింది వింటే చాలు. వేదం శాసిస్తుంది, వేదం చెప్తుంది మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, సత్యం వధ ధర్మం చర, సత్యాన్నే పలుకు ధర్మాన్నే ఆచరించు అని చెప్తోంది. అదేదో ఎందుకు చేయాలనేది కూడా లేదు, సత్యం వధ అంతే, నువ్వు చేయాల్సి సత్యం వధ అంతే, వధ కాదు మళ్ళీ వధ, ఒక్క జటకాతోటే అర్థం మారిపోతుంది మళ్ళీ. సత్యం వధ ధర్మం చర, ధర్మాన్ని పాటించు, ఎందుకనేది నీకు అనవసరం, నువ్వు పాటించంతే. ఇది వేదం. ఇది మనకు అర్థమవుతుందా? ఏదో అక్కడ కూర్చుంటాం, స్వామి చెప్తాడు అమ్మ హోమంలో ఇప్పుడు ఇందాక పెద్దలు చెప్పినట్టు ఇలా వెయ్యమ్మా అనగానే మనం వేస్తాం అంతే తప్ప ఆ మంత్రం ఏమిటో తెలుసుకోవడం, అక్కడ పైగా ఆ మంత్రాలు వింటుంటే అర్థమయ్యి అర్థం కాకపోవడం అదో బాధ. ఆ తర్వాత శాస్త్రం, మనకున్న ఈ షట్శాస్త్రాల్లో దానికి ఉపశాస్త్రాలుగా రకరకాలుగా వచ్చుకుంటూ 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 శాస్త్రం మనకి ఎప్పుడు ఎప్పుడు ఉపయోగపడుతుందంటే ఎప్పుడైనా ఏదైనా క్లిష్టమైనటువంటి సమస్య వచ్చినప్పుడు లేదా ఏదైనా తెలుసుకోవాలన్నప్పుడు ఊర్లో ఉన్నటువంటి పెద్దల దగ్గరికి వెళ్ళి ఈ మాకు ఈ రకమైనటువంటి సమస్య ఈ రకమైనటువంటి ఇబ్బంది ఉంది, మరి దీనికి ఏం చేయొచ్చు అని అంటే అప్పుడు వారు బాగా చదువుకున్నటువంటి వారై వారప్పుడు వారి దగ్గర ఉన్నటువంటి వారికి తెలిసినటువంటి విజ్ఞాన భాండారం నుంచి వారు ఒక శాస్త్ర వాక్యాన్ని తీసి ముందుకు వదులుతారు. సన్యస్తాకిన కల్మాని అని చెప్పి ఏదో చెప్తారు. ఇది ఎందులో ఉన్నదయ్యా అంటే ఈ ఫలానా